హలో, ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు మల్లాపూర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రముఖ పండితుడైనటువంటి ఆ, ఒక స్వామి గారు ఉన్నారు, చేవూరి స్వామి గారు ఉన్నారు. అతన్ని అడిగి వాస్తు జ్యోతి వాస్తు వాస్తు మీద ఉన్నటువంటి ఈ యొక్క సమస్యల మీద అతని యొక్క మాటల్లో తెలుసుకుందాము. వాస్తు ఏ విధంగా ఉండాలి, ఏ విధ ఏ దిక్కున ఉంటే మనిషికి ఆ విధంగా పనికొస్తుంది, ఆ విధంగా అభివృద్ధి పాల్పడతాడు, అభివృద్ధికి లోనవుతాడు. ఇంకోటి ఏ విధ ఏ ఏ ఎలా ఉంటే అతని సంసార విషయాలు కానీ ఏ అలాంటివి అనేసి ఆ ఎలాంటి ఆ, ప్రభావం చూపుతుంది వాస్తు అనేసి వాస్తుపై మాట్లాడడానికి ప- ప్రముఖ పండితుడు చేవూరి స్వామి గారు ఉన్నారు. అతని మాటల్లో తెలుసుకుందాం. స్వామి గారు నమస్తే. పండితుడు,
ఈ యొక్క ఫ్లై చూ fly nine TV చూస్తున్న ప్రేక్షకులకి, ఈ ఫ్లై సంస్థ వాళ్ళకి, ఛానల్ వారికి నా నమస్కారాలు. అదేవిధంగా నా తల్లిదండ్రులకి, నా గురువుకి కూడా పాదాభినందనలు. చెప్పండి,
ఈరోజు ఏదైతే నిత్య జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలు అన్ని తీర్చడానికి ఒక గృహం అనేది ప్రధానంగా ఉంటుంది. ఈ గృహంలో ఏదే ఏదైతే రె- రెంటులున్నా సరే, ఆ, అద్దెకున్నా సరే, సొంత గృహం అయినా సరే కట్టుకునే విధంగా కట్టుకుంటే ఆ మ- మనిషి మనుగడలో అభివృద్ధి చెందడం అని చెప్పేసి అది ఉన్నది. ఇంకోటి, వాస్తు ఏ విధంగా చూస్తారు?
వాస్తు ఏదవుతుందో ఒక రకంగా చెప్పాలంటే పూర్వకాలంలో పూర్వం ఉన్నటువంటి జ్ఞానం ఉన్న వాళ్ళు ఏదవుతుందో సూర్యుడు యొక్క ఉదయించే దాన్ని దీన్ని బట్టి అది తూర్పు అని, ఇది దానికి ఏదవుతుందో కుడివైపున ఏదవుతుందో దక్షిణమని, ఎడమవైపున ఉత్తరమని, వెనక భాగం ఏదవుతుందో పడమరని నిర్ణయించేవారు. అయితే కాలానుగుణంగా ఏదవుతుందో దాన్ని పక్కన పెట్టి ఏదవుతుందో దిక్సు ఏదవుతుందో దిక్సూచిని అనుసరించడం జరిగింది. ఈ దిక్సూచిని ఎందుకు అనుసరించారంటే కారణం ఏంటంటే వర్షాకాలంలో సూర్యుడు ఒక యాంగిల్లో ఉదయించడము, చలికాలంలో ఒక విధంగా ఉదయించడం ఒక దిక్కు నుంచి, అలాగే కాలానుగుణంగా వర్షాకాలంలోను ఎండాకాలంలోను మార్పులు వస్తున్నాయి కాబట్టి దిక్సూచిని ఏదవుతుందో ఆ రోజుల్లోనూ పూర్వీకులు కనిపెట్టడం జరిగింది. అది ఆనాడు కొన్ని యుగాల ముందు ఏదవుతుందో కనిపెట్టిన దిక్సూచి దాన్ని ఏదవుతుందో ఈ రోజు కూడా అనుసరిస్తున్నారు. మన సముద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదవుతున్నారో వాళ్ళకి చుట్టూ ఏది కనబడదు, ఈ దిక్సూచి ఆధారము. అదే అడవి మార్గంలోకి వెళ్తుంటే అడవి మార్గంలో ఏదవుతున్నారో వాళ్ళకి కూడా ఏ దిక్కు ఎటుందో కూడా తెలియదు. కాబట్టి ఈ దిక్సూచి ఏదవుతుందో ప్రాచుర్యం పొందింది. ఆ దిక్సూచి దిక్కెళ్ళి ఏదవుతున్నారో ప్రతి వాళ్ళు కూడా చూసి నిర్ణయిస్తున్నారు దిక్కులు దిశలు అనేది.
సరే, ఈరోజు ఇంకోటి ఇంకో ప్రశ్న ఏంటంటే వాస్తు వల్ల ప్రయోజనాలు ఎవరికి, ఎలాంటి వారికి? వా వాస్తు ప్రతి మనిషికి అవసరమా, అందరికీ అవసరమా, అవసరం లేదా? నష్ట దేని వల్ల అనుసరించడం వల్ల నష్టమా లాభమా, దాని దాని గురించి వివరణ చెప్పు.
అయితే ఏమవుతుందో ఈ వాస్తుశాస్త్రం ఏదవుతుందో, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏదవుతుందో, ఈ భూగ్రహం మీద ఉన్నటువంటి ఏదవుతుందో అందరికీ వర్తిస్తుంది, మానవులకి. ఇది వాస్తవం ఏదవుతుందో కులాలకు కానీ మతాలకు కానీ అలా కాకుండా ప్రతి మానవుడికి కూడా ఈ యొక్క వాస్తుశాస్త్రము ఉపయోగించుకున్నట్టయితే ఇది వర్తిస్తుంది కూడా. కాబట్టి దీన్ని కనుక అనుసరించి వెళ్ళినట్టయితే చాలా అభివృద్ధి చెందుతారు కూడా.
ఇంకో క్వశ్చన్, ఇది గతంలో ఉన్నటువంటి వాస్తుకు ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తుకు గల తేడా ఏంటి? అప్పుడు గతంలో ఉన్నటువంటి భవనాలు కానీ ఆ మనుషులు కానీ బాగా అభివృద్ధి చెంది మంచి పేరు ప్రఖ్యాతాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాత్రం వాస్తు పాటించకపోవడం వల్ల, వాస్తు అనేది దాన్ని చిన్న చూపుగా చూడడం వల్ల, వాస్తును నిర్వీర్యం చేయడం వల్ల అందరూ నష్టాలకు, భార్య భర్తలు విడిపోవడము, ఆ కుటుంబ కలహాలు, చిన్న పెద్దగా ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబాలు కూడా చిన్న కుటుంబాలుగా చేసి ఒకరి బాధ వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. అది అలాంటి ప్రభావాలు ఈ యొక్క వాస్తు వల్ల మనిషిపై ఎలాంటి ప్రభావం ఉంటుందో దాని గురించి వివరణ తెలుసు.
ఈ వాస్తు ఏదవుతుందో ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి మానవులకి అందరూ కూడా వర్తిస్తుంది, దాని యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇది ఆ రోజుల్లో చక్కగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పది మంది కలిసి ఉండేవారు, చక్కగా సంతోషం ఉండేవారు, ఆనందంగా ఉండేవారు. కానీ నేటి కాలంలో ఏమవుతుందో ఆ యొక్క గ్రామాల నుండి వాళ్ళు ఏమవుతుందో వృత్తిరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ దూర ప్రాంతాలకు వెళ్ళిన ప్రదేశాల్లో ఏమవుతుందో సరైనటువంటి గృహం దొరకగా, సరైనటువంటి ఇతని జాతకరీత్యా ఏమవుతుందో ఏ దిక్కులు ఉన్నారో తెలియక వాళ్ళ గృహంలో నివసించడం జరుగుతుంది. దాని మూలాన అతని నష్టము, కష్టాలు, అనారోగ్య పాలవుతున్నారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే దీని వాస్తుశాస్త్రాన్ని అనుసరించి కనుక నిర్ణయాలు తీసుకుంటే దాని బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటుంది. ఇది ఖచ్చితంగా చెప్పబడుతున్నాను నేను.
ఈ యొక్క గృహం ఏదైతే ఉన్నదో ప్లాట్ కొనేసి ఒక గృహం కట్టుకోవాలంటే ఈ వాస్తు అనేది కరెక్ట్ గా చూసేసి పండితుల దగ్గరికి వెళ్ళేసి కరెక్ట్ గా చూయించుకొనేసి ఎటు సైడు గుమ్మం ఉండాలి, ఎటు సైడు కిటికీ ఉండాలి, ఇలాంటి అన్ని తెలుసుకొనేసి గృహం కట్టినట్లయితే మంచి అభివృద్ధి చెందుతారని చెప్పేసి ఉన్నారు. ఇప్పుడు అవి అన్ని పాటించకుండా ఏవైతే బిల్డర్లు అపార్ట్మెంట్లు కట్టేసి యథావిధిగా ఏదో డబ్బులు దండుకుందామనేసి అంటున్నారు, కానీ వాస్తు ప్రకారం కట్టే అనే రీతిలో వివరించలేదు. ఏదైతే శంకుస్థాపన లాంటి ఇలాంటి ఏ ఏవి కూడా పాటించకపోవడం వల్ల, అవన్నీ చేయకపోవడం వల్ల బాగా అందులో ఉన్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటున్నారో, కొనుక్కొని ఉంటున్న నివసించే వ్యక్తులు ఉన్నారో నష్ట కష్ట నష్టాలకు బాగా గురవుతున్నారు. ఇంకోటి, ఈ అలాంటి గృహం అట్లా కట్టినట్లయితే ఆ గృహం యొక్క ఆ వ్యక్తిపై, ఆ కుటుంబంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఆ ప్రభావం మంచికా చెడుకా, దాని గురించి కూడా వివరం తెలుసు.
ఏదవుతుందో వాస్తుశాస్త్ర ప్రకారంగా ఏదవుతుందో కట్టిన గృహముతో ఉన్నట్టయితే వాళ్ళు వాళ్ళ యొక్క సంతానము కానీ ఆయన ఆయుష్ పరిమాణం కానీ నూట ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుందని నేను చెప్తున్నాను. నా అనుభవం ప్రకారం ఏమవుతుందో సంపూర్ణమైనటువంటి వాస్తుశాస్త్రం ఉన్నటువంటి గృహంలో ఏదవుతుందో ఉన్నవారు ఈ రోజు కూడా ఆరోగ్యంగాను హాస్పిటల్ చుట్టూ తిరగకుండా కూడా ఉన్నారు. కాబట్టి వాస్తుశాస్త్రాన్ని అనుసరించాలని కూడా నేను అందరికీ చెప్తున్నాను, ఈ మానవులకి అందరికీ. కాబట్టి మీ గ్రామాల్లోనూ మీ పట్టణాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే వాస్తు పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సంప్రదించండి. కానీ ఇప్పుడు ఈ రోజు కాలంలో ఎట్లా జరుగుతుందంటే ఏదైనా వాస్తుశాస్త్రం ఏదవుతుందో ఎప్పుడు చూపించుకుంటున్నారంటే ఆ ఇంట్లో ఏదైతే నష్టాలు జరిగినా, ఆ ఇంట్లో ఏదో అశుభాలు జరిగినా కూడా వాళ్ళ ఇల్లు ఇప్పుడు వాస్తు పండితుల దగ్గరికి వెళ్తున్నారు. ఎందుకు జరుగుతుందంటే సరైనటువంటి వాళ్ళు చెప్పలేక వీళ్ళకి సరైనటువంటి సూచించే వాళ్ళు తక్కువైపోయారు. పెద్దల మాట ఏదవుతుందో మన పూర్వీకులు వినేవారు. ఈ రోజున పెద్దల మాటలకి ఏదవుతుందో గౌరవించలేక చాలా వాళ్ళు బాధపడుతున్నారు. అది ఈ సత్యం. ఇది
ఈ వాస్తు ఏదైతే ఉందో పట్టించుకోవడం వల్ల లాభాలా, పట్టించుకోకపోవడం వల్ల లాభాలా, అది మనిషి ఏ విధంగా మెదలాలి అనేసి ఈ యొక్క పండితుల ద్వారా తెలుసుకుందాము.
వాస్తు ప్రకారంగా ఏదవుతుందో అనుసరించినట్టయితే లాభాలు ఆర్థికంగా లాభాలు కాదు ఇక్కడ కావాల్సింది. ఎంత ఎన్ని సంపదలున్నా కూడా ఆరోగ్యం కనుక ఆ ఇంటి వాళ్ళకి కనుక ఉన్నట్టయితే సుభిక్షంగా ఉంటారు. లేదంటే బాగా కోట్లున్నా కూడా ఇంట్లో అనారోగ్యాలు కనుక ఉన్నట్టయితే వాళ్ళు ఆ యొక్క హాస్పిటల్కి ఖర్చు పెట్టు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఒక్కళ్ళు కనుక ఆ ఇంట్లో ఎవరికైనా సరే ఇబ్బంది కలిగితే ఇంటిలో బాగా అను అనుభవిస్తారు. కాబట్టి ఏదవుతుందో ఈ వాస్తు అనేది ఏదవుతుందో అనుసరించి కనుక ఉన్నట్టయితే చాలా మంచిది. ఈ వాస్తు అనేది ఏమీ లేదు, గాలి, వెలుతురు, కాలానుగుణంగా ఋతువులకి అనుకూలంగా ఉండటము, సుఖ సంతోషాలతో ఉండటము, భద్రత భద్రపరంగా ఆ గృహంలో ఉండటమే ఈ యొక్క వాస్తుశాస్త్రం యొక్క నియమాలు. అయితే ఇంకా కొంతమంది డీప్గా మైబ్రహ్మ అవుతున్నారు. దీని గురించి బాగా ఆలోచించి అలా గనక జరగనట్లయితే ఏం జరుగుద్దని ఆయన కొన్ని కొన్ని ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటే కొన్ని దోషాలు ఉంటాయి. ఆ దోషాలను నివారించుకోవడానికి ఏదవుతుంది, వంశపారంపరంగా వచ్చిన ఇల్లు కానీ లేకపోతే వంశపారంపరంగా వచ్చిన స్థలాలు కానీ కానీ తప్పని పరిస్థితులు ఆ ఇంట్లో గృహము నిర్మించాలనుకుంటే ఆ స్థలంలో ఏదవుతుందో ఫస్ట్ ఏదవుతుందో పండితుడు చూపించుకొని దానికి వెయ్యి గజాలు కనుక్కున్నట్లయితే మూడు వందల గజాల్లో శంకుస్థాపన చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ శంకుస్థాపన ఏదవుతుందో అనేక విధాలుగా కూడా ఈ శంకుస్థాపన చేసుకుంటే చాలా మంచిది. ఇది ఈశాన్యంలో ఏదవుతుందో ఈ మధ్యకాలం చేస్తున్నారు కాదు, ఇంటికి మధ్య భాగంలోనూ విశ్వకర్మ తన యొక్క నాభి స్థానంలో చేయాల్సింది. తర్వాత బ్రహ్మస్థానం కూడా అంటారు, ఆ బ్రహ్మస్థానం మధ్యలో చేయాలి. ఇది గనక ఇది చేసుకున్నట్టయితే దీన్ని చేసే విధానంలో కూడా దీనికి అడుగు భాగంలో పాదరసము, పంచలోహాలు, నవరత్నాలు వేసి సరైనటువంటి జ్ఞానం ఉన్న పండితుడిని తీసుకొచ్చి ఈ యొక్క ఏదవుతుందో శంకుని స్థాపించినట్టయితే ఆ ఇంట్లో నివసించే వారందరూ కూడా చక్కగా అభివృద్ధి అవుతారు, ఆరోగ్యంగా ఉంటారు కూడా చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క ఏదైతే శంకుస్థాపన అని ఒకటి చూపించాడో పంతులు గారు, ఆ శంకుస్థాపన వల్ల లాభాలు ఎంతమంది పొందారు, దానికి కొంచెం వివరణ ఇవ్వండి.
ఈ యొక్క శంకుస్థాపన ఎవరవుతున్నారో మన దేశంలో కాదు ఇతర దేశాలు ఏదవుతున్నారో అనుసరిస్తున్నారు. జపాను, తైవాను, ఆ చైనా కొన్ని చోట్ల ఈ రోజు కూడా శంకుస్థాపన భూగర్భం మధ్యలో ఏదవుతుందో చేయించుకుంటున్నారు. కానీ మన దేశంలో ఏదవుతుందో ఆ విశ్వ సంస్కృతి మూలాన మన యొక్క శంకుస్థాపన మానేశాము. ఈ యొక్క శంకుస్థాపన ఏదవుతుందో మనదే, మన విశ్వకర్మ ఏదవుతున్నాడో ఆయన జ్ఞానముతోనే ఈ యొక్క శంకుస్థాపన ఆ రోజు చెప్పడం జరిగింది. కొంతమంది ప్రముఖులు దీన్ని ఖర్చుతో కూడుకున్న పని, అందుకనే కనుమరుగు చేశారు. కాబట్టి ఎక్కడి నుంచి అయినా సరే ఈశాన్యంలో ఏదో ఆనవాయితీగా చిన్న శంకుని పెట్టడం అనేది పద్ధతి కాదు, ఇది మర్చిపోవాలి. ఈ పండితులకి నేను ఆ పురోహితులకి నేను చెప్తున్నాను.
గురుగారు, ఇప్పుడు ఏదైతే మనము ఇక్కడ తూర్పు అంటాము, ఇక్కడ పడమర అంటాము, ఇక్కడ దక్షిణం అంటాము, ఇక్కడ ఉత్తరం అంటాము, ఈ విధంగా ఉన్నాయి, అన్ని దిక్కులు ఉన్నాయి కదా. అందులో ఇంకోటి ఈ వీధి పోటు అనేది సమస్య ఉన్నది. ఈ వీధి పోటు ఏ విధంగా ఉంటే మంచిది, ఏ విధంగా ఉంటే చెడు, ఆ వీధి పోటు గల ఆ నష్టాలు కష్టాలు కొంచెం తెలియజేయండి.
ఏదవుతుందో ఈ వీధి పోట్లు అనేది అన్ని మతాల వారు దీన్ని స్వీకరిస్తున్నారు, అనుసరిస్తున్నారు. అయితే ఈ ప్రపంచంలో ఏమవుతుందో మొట్టమొదటి వాస్తు సిద్ధాంతి ఎవరంటే ప్రఖ్యాతమైన వాస్తు సిద్ధాంతి ముస్లిమే. ఆయన ఒక్క రోజుకి కోటి రూపాయలు ఛార్జ్ చేస్తాడు ఆయన. అలాంటి ఆ ముస్లిం లండన్ నుంచి మన కేసీఆర్ గారు కూడా పిలిపించుకొని సెక కొన్ని కొన్ని విషయాల్లో ఆయన చూపించడం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావుడు మన హిందూ శాస్త్రమే కాదు, హిందువులే పాటిస్తారని కాదు, అలాంటి పెద్ద పెద్ద మనిషి కూడా వీధి పోట్లకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఆయన వీధి పోట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాడు ఈ ప్రపంచానికి, మానవాళికి. కాబట్టి అలాంటి వ్యక్తి ఏదవుతున్నారో ఒక ఇతర ముస్లిం ఆయన పెద్ద మనిషి ఏదవుతుందో ఒక ముర్షద్ ఏదవుతున్నారో చెప్పాడు కాబట్టి కాబట్టి మనం అనుసరించాలని కాదు. ఇక్కడ ఇది మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ధర్మం పుట్టింది కాబట్టి ఈ ధర్మ ప్రకారంగా వీధి పోట్లు ఉన్నట్టు ఇల్లు ఏదవుతుందో గృహం కానీ భవంతులు కానీ ఏవైనా సరే చాలా ప్రమాదకరంగా సూచి సూచిస్తాయి. కానీ వీధి పోట్లు ఏవవుతున్నాయి కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందో, కొంతమంది ఏమవుతుందో ఎగ్జామ్షన్ కానీ చేసుకున్నట్టయితే ఇది వీధి పోటు కూడా తగ్గుద్ది. కానీ ఎంతైనా సరే ఎంత తగ్గినా కూడా వీధి పోటు అనేది ప్రమాణంలో కొద్దిగా వాళ్ళకి ఇంటిలో అది కాంప్లెక్స్లు కానీ లేకపోతే ఉన్నటువంటి వాళ్ళకి కానీ తగ్గుతూనే ఉంటుంది. ఆ యొక్క కాంప్లెక్స్ లో వాచ్మ్యాన్ రూమ్ కూడా లేకుండా ఖాళీగా వదిలిపెట్టి వాచ్మ్యాన్ పైన పంపించి ఈ బళ్ళు గిళ్ళు కట్టు పెట్టుకోవడానికి ఆ స్థలం కనుక ఇచ్చి పైన కట్టుకుంటే వీధి పోటు అనేది సకానికి సగం తగ్గుద్ది. చాలా మంది అపార్ట్మెంట్ వాళ్ళు ఏదవుతున్నారో కట్టే వాళ్ళు ఏదవుతున్నారో ఈ వీధిపోటు స్థలాలు ఎవరు కొనక వదిలేసినవి వాళ్ళు తీసుకుంటున్నారు, తీసుకొని నిర్మాణాలు చేస్తున్నారు. మన వాళ్ళు ఏదవుతుందో ఇంత కాస్ట్లీ ఏరియాలోనూ ఇంత తక్కువ రేట్లో మనకి ఇల్లు దొరకదు కాబట్టి ఆ అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ అపార్ట్మెంట్ తీసుకుని వాళ్ళు అనేక విధాలు కూడా బాధ బాధపడుతున్నారు, మానసికంగా, శారీరకంగా, ఆ అన్ని ఆరోగ్యపరంగా బాధపడుతున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే అలాంటి వీధి పోటు కనుక ఉన్నట్టయితే ప్రత్యామ్నాయంగా ఏమవుతుందో మైబ్రహ్మ ఏం చెప్పా అంటే కుదరదు కాదు అన్నప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మత్స్యంతరము కోరుమంత్రము గనక తూర్పు ఈశాన్యాలు పెట్టుకుంటే సమస్త దోషాలు కనుక పోయే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా బిల్డర్స్ కూడా ఈ యొక్క ఇలాంటి కనుక స్థలాలు కనుక తీసుకుని గృహ నిర్మాణాలు కనుక ఆ గృహ సముదాయాలు కనుక కట్టినట్టయితే మీరు ఖచ్చితంగా శంకుస్థాపన చేయండి. ఆ శంకుస్థాపన చేస్తూ పాటు ఈ స్థలం యొక్క ఎనిమిది దిక్కులు మీరు ఎనిమిది యంత్రాలు పెట్టండి. ఇది పూర్వజన్మ పూర్వం ఉన్నటువంటి ఏదవుతుందో కర్మఫలాలు కూడా తొలుగుతాయి, మీకు తొలుగుతాయి, ఆ ఉన్న వాళ్ళకి కూడా ఎలాంటి విధాలుగా కూడా వాళ్ళకి తగలదు. కాబట్టి ఇది అనుసరించమని నేను బిల్డర్లకి నేను ఖచ్చితంగా ఇది ఈ యొక్క టీవీ ద్వారా నేను చెప్ చెప్తున్నాను. ఎందుకంటే బాబు వాళ్ళు ఉన్నవాళ్ళు మీరు ఇచ్చిన అపార్ట్మెంట్ కానీ తీసుకొని బాబు వెళ్ళిపోతారు మీరు ఆ బిల్డింగ్ అమ్ముకుపోయినాక, కానీ ఆ ఇంట్లో వాళ్ళు బాధపడతారు. కాబట్టి అలాంటి స్థలాలు కానీ దొరికినట్టయితే మీరు ఖచ్చితంగా ఇందాక నేను చెప్పిన ప్రకారంగా చేయాలని చెప్తున్నాను. అదేవిధంగా ఏదవుతుందో వీధి పోట్లు కూడా ఏదవుతుందో కొంత ప్రాంతం ఏదవుతుందో వంద అడుగులు కనుక మన కనుక ఉన్నట్టయితే వంద అడుగుల్లోనూ కనీసం పది అడుగు పదిహేను అడుగుల వరకే వీధి పోటు మంచిది, ఆ దాని తర్వాత మంచిది కాదు. అదేదవుతుంది ఎక్కడైతే మంచిది అవుతుందంటే తూర్పు ఈశాన్యంలోను ఉత్తర ఈశాన్యంలోను దక్షిణం ఆగ్నేయంలోను ఈ వంద ఫీట్లు కనుక్కుంటే పది పదిహేను ఫీట్ల వరకు తగిలితేనే మంచిది. ఆ ఈశాన్యంలో వీధి పోటు ఉంది కదా అని మొత్తం తూర్పు భాగం అంతా నాకు వీధి పోటు ఉంది అంటే నడవదు. అలాంటి వీధి పోట్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఏమవుతుందో కుటుంబ కుటుంబాలు కూడా వాళ్ళు నాశనం అయిపోయి వాళ్ళు ఏమవుతుందో దాంపత్య జీవితం లేకుండా వాళ్ళు దూరం అయిపోయారు. మీరు ఆ చూస్తున్నాం మనం, నాకు తెలుసుకున్న ప్రత్యక్షంగా నేను చూశాను, అనుభవించిన వాళ్ళని కూడా చూస్తున్నాను. కాబట్టి అలాంటి దూరంగా మీరు చేయొద్దు, దాంపత్య జీవితం విచ్ఛిన్నమవుతుంది. అదేవిధంగా తూర్పు ఉన్నటువంటి ఏదవుతుందో కొండలు ఏదవుతున్నాయో తూర్పు భాగంలో కనుక ఆ యొక్క స్థలానికి గనక కొండలు గనక ఉన్నట్టయితే ఆ కొండ ప్రాంతాలు ఏమవుతున్నా ఉన్నవారు ఏమవుతున్నారో ఇంటి యజమానులు కానీ, ఇంట్లో కుటుంబ పిల్లలకు కానీ, కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు మరణించడం జరుగుద్ది. అలాంటి కొండ ప్రాంతాల్లో ఏదవుతుందో ఆ దేవాలయాలు కానీ నిర్మించుకోవడానికి అనువైనదే కానీ వాస్తు ప్రకారంగా ఆ యొక్క కొండ ముందు ఏదవుతుందో తూర్పు భాగంలో ఏదవుతుందో ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇల్లు కట్టకూడదు, అలాంటి స్థలం తీసుకోకూడదు.
దీని గురించి
అదేవిధంగా ఏదవుతుందో దిక్కుల విషయంలోనూ స్లోపుల విషయంలో కూడా పల్లాల విషయంలో కూడా దక్షిణ నుంచి ఉత్తరానికి డౌన్ ఉండాలి. అలా గనక డౌన్ ఉన్నట్టయితే ఆ యొక్క ఉన్నటువంటి వాళ్ళు నివసించినటువంటి ఈ కాలనీ ఏదవుతుందో వంద మందికి ఉన్నారు. ఈ వంద మంది ఆ ఇంట్లో కూడా చక్కగా వివాహాలు అయిపోయి అభివృద్ధి చెందారు పిల్లలు. అదేవిధంగా ఏదవుతుందో తూర్పు నుంచి ఏదవుతుందో పడమరకి స్లోప్ కనుక ఉన్నట్టయితే అలాంటి ఏదవుతుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాడు వాళ్ళ సంతానము వివాహాలు కాకుండా వివాహమైనా కూడా వాళ్ళు చికాకులతోనూ అభివృద్ధి కాకుండా ఉంటారు. కాబట్టి దిక్కులు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అదేవిధంగా దక్షిణ, ఉత్తరము, తూర్పు, పడమర దిక్కులు కూడా మీరు తీసుకునేటప్పుడు నిర్ణయించేటప్పుడు తీసుకోవాలి. ప్రతి ఇంటికి కూడా ఏదవుతుందో పడమర ఎత్తుకున్నట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా ఏదవుతుందో మన గృహానికి స్థలం కట్టుకున్న గృహానికి కూడా మన దక్షిణ వైపు కనుక ఏదైనా నిర్మాణం జరిగినట్టయితే మనకు కూడా శుభప్రదంగా జరుగుద్దని చెప్పడం జరుగుతుంది. ఇక తర్వాత ఏదవుతుందో వారికి తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా నేను తర్వాత ఎపిసోడ్స్లోనూ ఇంకా డీటెయిల్గా అన్ని విధాలు కూడా చెప్తాను. మీకు ఏ పేరు గల వాళ్ళు ఏ దిక్కును మీకు కలిసి వస్తుంది అనేది కూడా చార్ట్ ఇస్తాను. ఆ చార్ట్ ప్రకారంగా మీరు ఆ స్థలం తీసుకోండి, ఇల్లు తీసుకోండి. ఆ చార్టులు వారికి ఇస్తున్నాను ఇప్పుడు నేను, అది చూసుకొని నిర్ణయం తీసుకోండి. కాబట్టి మీరు వాస్తుశాస్త్రం ప్రకారంగా అనుసరించినట్టయితే ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి సుఖశాంతులతోనూ ఆరోగ్యాలతోనూ ఉండాలని నా యొక్క కోరిక. ఆ ఈ యొక్క భూమి మీద నేను కూడా ఎక్కువ కాలం బతకను, కొద్ది కాలమే కానీ బతికినంత కాలము ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ వాస్తు పండితుడిగా నేను చెప్తున్నాను. నాది సెవెంటీ ప్లస్ ఉంది వయసు, అయినా కూడా నాకు బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ఏదైనా మీరు చెప్పిన దాంట్లో కనుక మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే నా నంబర్ కూడా చెప్తున్నాను, nine three four Seven three five three six three six. మళ్ళా చెప్తున్నాను, nine three four seven three five three six three six. ఎందుకంటే ఆ ఛానల్ వాళ్ళు ఏదైతుందో మీరు విసిగించకుండా ఏదైనా ఉంటే మీకు డౌట్స్ కానీ ఏదైనా సంప్రదించాల్సింది కానీ ఉంటే నాకు సంప్రదించవచ్చు. ఎందుకంటే పాపం వాళ్ళు ఛానల్ వాళ్ళు వాళ్ళు చాలా కష్టపడి ఇలాంటి ఎపిసోడ్లు చేస్తారు. వాళ్ళకి వచ్చేది ఏమీ లేదు, లోక కళ్యాణం కోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
వాస్తు పండితులు ఏదైతే చేవూరి స్వామి గారు ఉన్నారో, గతంలో ఉన్న బ్రహ్మం గారు కూడా ఇలాంటి వాస్తు వాస్తు కానీ మన కలియుగం ఎలా ఉంటుంది, ద్వాపర యుగం ఎలా ఉంటుంది, ఏ ఏ కాలాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి అనారోగ్యాలు ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, రాబో కాలంలో ఎన్నెన్ని విచిత్రాలు జరుగుతాయి అని చెప్పారు. నుంచి వచ్చిన తండ్రి చేవూరి స్వామి గారు ఇప్పుడు ఏదైతే మనం గతంలో చూసినప్పుడు కూడా శ్రీకృష్ణుని కాలంలో ఎలా ఉన్నదో ఆ ద్వారక అనేది సముద్రం మధ్యలో ఏదైతే సముద్రం గర్భంలో ఉన్నటువంటి ఏదైతే కొండ ఉన్నదో అది ఒక గుట్ట, ఆ గుట్ట ప్రాంతంలో సముద్రం గర్భంలో ఉన్నటువంటి అక్కడ నిర్మించడం జరిగింది. ఆ యొక్క నిర్మించింది కూడా ఎవరు విశ్వ ప్రాముఖ్య పేరుగాంచిన విశ్వకర్మ, ఒక విశ్వకర్మను పిలిచి ఈ యొక్క నగరం కట్టాలనుకున్నాను, ఒక అందమైన నగరం కట్టాలనుకుంటున్నాను, ఈ యొక్క నగరాన్ని ఎక్కడ నిర్మించాలి, ఏ విధంగా నిర్మించాలి, అంత నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి ఆ విశ్వకర్మకు చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ సుందరీకరణమైనటువంటి శ్రీకృష్ణుని నగరము యొక్క ద్వార ద్వారక, ఆ ద్వారక శ్రీకృష్ణుని అనంతరము సముద్రం గర్భంలో మునిగిపోయినది. ఇప్పటికీ వెయ్యి ఏళ్ళు గడిచినా కానీ ద్వారక అనేది ఇప్పటికీ సముద్ర గర్భంలో అలానే ఉంటుంది. ఆ యొక్క విశ్వకర్మ చెప్పినటువంటి ఒక వాస్తుని ఈ యొక్క వాస్తు పండితులు వాస్తు పండితులను సంప్రదించినట్టయితే మన యొక్క సుఖ సంతోషాలు అందరూ కుటుంబంతో సహా అందరం బాగుపడి అభివృద్ధిలో ముందుకు పోతారని చెప్పేసి ఒక ప్రముఖ పండితుడు చేవూరి స్వామి గారు చెప్తున్నారు. ఆ ఈ యొక్క ఇది ఒక ప్రథమ ఎపిసోడ్. ఈ యొక్క ప్రథమ ఎపిసోడ్ లో వివరాల కోసం మరి మరి వీడియో చేస్తాము. కృష్ణ జన.
Thank you.